సమాధానాలు. ముందుగా సత్యవాడ సోదరిమణులకు నమస్కారం. ఈ నెల 16వ తేదీన మహిళావాణి కార్యక్రమంలో ప్రసారమైన దామరాజు విశాలాక్షి గారి కథానిక చక్కని హాస్యంతో, అరుదైన చిన్న చిన్న సామెతలతో తమాషాగా సాగింది. నవ్వుల జల్లుల్లో మనసులను తడిపి సందేశంతో పాటు చక్కని గుణపాఠం కూడా ఈ కథ ద్వారా అందించారు. చదివిన తీరు చాలా బాగుంది. విశాలాక్షి గారికి, ప్రసారం చేసిన ఆకాశవాణికి ధన్యవాదాలు అంటూ సత్యవాడ సోదరిమణులు పంపించారు. వారికి ధన్యవాదాలు. అదేవిధంగా సత్యవాడ సోదరిమణులే మరో లేఖ రాశారు. 15వ తేదీన ఉదయ సమీరాలలో వినిపించిన కృష్ణకుమార్ గారితో పరిచయం వింటుంటే ఆశ్చర్యం కలిగింది. వారు చెప్పిన కొన్ని విషయాలు మనసును కదిలించాయి. స్కూటర్పై తల్లిని తీర్థయాత్రలు చేయించడం, తండ్రి కూడా తనతో కలిసి తిరుగుతున్నట్లుగా వారు వ్యక్తపరిచిన అనుభూతి యువతరానికి స్ఫూర్తిదాయకం కదా. చిన్నతనం నుంచి తన తల్లిని గమనిస్తూ వచ్చిన కృష్ణకుమార్ ప్రపంచమంతా విస్తుపోయేలా తల్లితో తీర్థయాత్రలు చేయడం నిజంగా శ్రవణ కుమారుడే అనిపించాడు. యువతరానికి అతనిచ్చిన సందేశం ఎంతో అమూల్యమైనది. ఇందిర గారు పరిచయం చేసిన విధానం హృదయాలలో చెరగని ముద్ర వేసుకుంది. ఇందిర గారికి, కృష్ణకుమార్ గారికి మా ధన్యవాదాలంటూ సత్యవాడ సోదరిమణులు పంపించారు. ధన్యవాదాలండి. ఇక తుమ్మలపల్లి వారి వీధి, మర్రిపాలెం నుండి కె అప్పారావు గారు ఇలా రాస్తున్నారు. ఈ నెల 17వ తేదీ రాత్రి 9:45 ప్రసారం చేసిన లైవ్ విన్యాస కార్యక్రమం చాలా బాగుంది. కళాకారులకు, ఆకాశవాణి విశాఖపట్నం కేంద్రం వారికి అభినందనలు అంటూ తెలియజేస్తున్నారు. అదేవిధంగా 18వ తేదీన ఉదయం 9 గంటలకు ప్రసారం చేసిన పాటల పల్లకి కార్యక్రమం, ఆ కార్యక్రమంలో అనౌన్సర్ శ్రోతలపై సంతోషంతో మన పోస్ట్ కార్డును గౌరవించి శ్రోతలు రాసిన పోస్ట్ కార్డుపై కోరిన పాటలు చాలా వినిపించారు.
అమ్మా.
ప్రతి మంగళవారం ఇదే విధంగా శ్రోతలు రాసిన కార్డుపై రాసిన పాటలు వినిపిస్తారని కోరుకుంటున్నాను. ఆ రోజు ప్రసారమైన పాటల పల్లకి కార్యక్రమంతో పాటు అనౌన్సర్ ఎంతో ఓపికతో పాటలు వేసి శ్రోతలను ఆనందింపచేశారు అంటూ ఆయన తెలియజేస్తున్నారు. ధన్యవాదాలండి. అదేవిధంగా మరో శ్రోత అనకాపల్లి జిల్లా మునగపాక గ్రామం నాగులాపల్లి నుండి కొలచిన శ్రీవల్లి గారు ఇలా రాస్తున్నారు. ఈ నెల 19వ తేదీన ప్రసారమైన కార్మికుల కార్యక్రమంలో అతడు నది ఆకలి కథానికని వినిపించారు.
బయట స్టోర్ రూమ్ లాగే ఉంటుంది ఎప్పుడు.
అందులో అపర భగీరథుడు సువ్య పాత్ర ఎంతో ఉన్నతంగా అనిపించింది. 3 కిలోమీటర్ల పంట కాలువను ఒక్కడే తవ్వి ఎందరో రైతులకు మేలు చేశారు. స్వజనం కోసం నిస్వార్థంగా సునియా చేసిన కృషి అభినందనీయం అంటూ బడుగుజీవి సునాయని ఆదరించి ఆకలి తీర్చి జీవనోపాధి కల్పించే ఆదుకున్న శేషుబాబు నేటి సమాజానికి ఎంతైనా అవసరం అంటూ శ్రీవల్లి గారు చాలా విపులంగా ఆ కథానికి గురించి రాశారు. ధన్యవాదాలండి. మరో శ్రోత కర్ణాటక రాష్ట్రం చిన్న తిరుపతి నుంచి శ్యామల, ప్రకాష్, అశ్విని, ఆనంద్, మన్విత ఇలా రాస్తున్నారు. 16వ తేదీన ఆకాశవాణి విశాఖపట్నం కేంద్రం నుంచి ప్రసారమైన ఉదయ సమీరాల కార్యక్రమంలో నేటి మాట అనంతరం లేఖావళి ఆకాశవాణి కార్యక్రమాలపై శ్రోతల స్పందన చాలా బాగా చదివి వినిపించారు. మీకు మా అభినందనలు. అదేవిధంగా తరువాత పుష్పాంజలిలో కూడా మాకు ఇష్టమైనటువంటి పాటలు ప్రసారం చేశారు. హృదయపూర్వక ధన్యవాదాలు అంటూ రాస్తున్నారండి. ధన్యవాదాలండి. అదేవిధంగా శ్రీరాపు శ్రీనివాసరావు, చారిక్య, వసుంధర, శిరీష, శంకరరావు, శ్యామ్ శౌర్య, అలివేలుమంగ వీరంతా శృంగవరపుకోట గ్రామం నుంచి రాస్తున్నారు. ఆకాశవాణి విశాఖపట్నం కేంద్రం సంచాలకులు వారికి నమస్కారం. ఈ నెల 20వ తేదీన మీరు ప్రసారం చేసిన నేటి మాట ఆంధ్రుల అందాల నటుడు శోభనబాబు గారి వర్ధంతి సందర్భంగా ఆయన జీవిత విశేషాలు చెప్పారు. మాతృదేవోభవ 12వ భాగంలో ప్రసారం చేసిన నాటిక చాలా బాగుంది. అదేవిధంగా ట్రైన్లో ఎటువంటి ప్రయాణం చేస్తారు, అందులో ఆ గిరిజన మహిళలను అసహించుకున్న ఆ తల్లిలో వచ్చిన మార్పు గొప్పగా చిత్రీకరించి తీరారు. రచన కథ చాలా బాగుంది. సమర్పించిన కాకర్ల సత్యనారాయణమూర్తి గారికి, నటీనటులకు, రచయిత్రి శేషరత్నం గారికి, బహదూర్ షా రామ్మోహన్ రావు గారికి, ఆకాశవాణి సంచాలకులు వారికి నమస్కారం అంటూ ఆ రోజు ప్రసారమైనటువంటి మాతృదేవోభవ 12 భాగంలో ట్రైన్లో ఎదురైనటువంటి సంఘటనతో రూపొందించినటువంటి కార్యక్రమంపై వారు స్పందిస్తున్నారు. ధన్యవాదాలండి. అదేవిధంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా నుండి మండపేట మండలంలోని మారేడుపాక నుండి కేవీవి సత్యప్రసాద్ గారు ఇలా తెలియజేస్తున్నారు. 21వ తేదీ.